నమస్తే అన్న, అసలు దీక్షా దివస్ గురించి ఏం చెప్పాలనుకున్నారు ఇప్పుడు దీక్షా దివస్ సందర్భంగా?
దీక్షా దివస్ అనే రోజు లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పన్నెండు వందల మంది తెలంగాణ విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంది. వాటికి వ్యతిరేకంగా కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు దీక్షకు వెళ్ళడం జరిగింది. దీక్షా ఫలితమే కేసీఆర్ గారు చేసిన దీక్ష దీక్షా ఫలితమే దీక్షా దివస్ ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్ర
ఇంకొకటి, కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణని ఇప్పుడు కాంగ్రెస్ పాలిస్తుంది కదా, అసలు ఎలా పాలిస్తుంది కాంగ్రెస్? అలాగే రేవంత్ రెడ్డి ఎలా పాలిస్తుంది అంటారు?
కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందంటే కరెంటు కోతలు, యూరియా బస్సుల కష్టాలు, నిరుద్యోగుల వెతలు.
ఫ్రీ కరెంట్ అన్నారు కదా, ఫ్రీ బస్ అన్నారు, ఆరు గ్యారెంటీలు ఇచ్చారు.
ఫ్రీ బస్తోని ప్రజలు ఎంత ఫ్రీ బస్తోని ప్రజలు ఎంత సతమతమవుతారో అర్థమవుతుంది. బయటకు ఫ్రీ ఇచ్చిండు, అమ్మకు ఫ్రీ ఇచ్చిండు, భర్త దగ్గర కొడుకు దగ్గర పురుషులకు ధరలు పెంచి టికెట్ ధరలు పెంచి ఈ జేబు.
ఇంకోటి రీసెంట్ గా ఇందిరమ్మ చీరలు కూడా ఇచ్చారు కదా, దాని గురించి ఏమంటారు?
ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీరలు ఇచ్చిండు. గతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన కొత్తలో ఎందుకు రెండు సార్లు ఇందిరమ్మ చీరలు ఇవ్వలేదు, రెండు రైతు బంధులు ఇవ్వలేదు? మేము కూడా దాన్ని ప్రశ్నిస్తున్నాం.
ఇంకోటి ఈ కార్ రేసింగ్ గురించి అసలు ఏమంటారు? జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో బయటికి రాదు, ఇప్పుడు సర్పంచ్ ఇంకా జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో బయటకు వస్తున్నాయి ఈ కార్ రేసింగ్ గురించి, దాని గురించి ఏమంటారు?
రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన ఏమాత్రం పట్టింపు లేదు. ఆయనకు ఎక్కడనైతే కేటీఆర్ దగ్గర లూపోల్స్ దొరుకుతాయని చెప్పి ఆ లూపోల్స్ పట్టి చూడాలంటుండు. ఈ కార్ రేసింగ్ కన్నా ముందు రేవంత్ రెడ్డి యొక్క సోదరులు తిరుపతి రెడ్డి గారు, కొండలరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీల భూముల పైన కానీ ఎస్టీల భూముల భూముల పైన కానీ లావున్ పట్టాల పైన కానీ పడి వాళ్ళు ఒక భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. ఆయన ఈ కార్ ఈ కార్ రేసింగ్ పక్కకెట్టి ఫస్ట్ కొండలరెడ్డి తిరుపతి రెడ్డి చేస్తున్న భూ కబ్జాలని బయటికి తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు బీసీలకి fifty five forty five percent reservation ఇస్తా అని సెవెంటీన్ పర్సెంట్ ఇచ్చారు, దాని గురించి ఏమంటారు?
బీసీలకు జరిగిన అన్యాయం బహుశా భారతదేశంలో తెలంగాణ జరిగిన అన్యాయం ఏ రాష్ట్రంలో జరగకపోవచ్చు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి బీసీలను బురుడి కొట్టించిండు. ఇప్పటికైనా బీసీలకు చిత్తశుద్ధి ఉంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి.
ఇప్పుడు ఇంకొకటి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ చేతిలో బీఆర్ఎస్ ఓడిపోతే అసలు బ- ఖైరతాబాద్ బై ఎలక్షన్స్ వస్తే అసలు ఖైరతాబాద్ బై ఎలక్షన్స్ లో అసలు బీఆర్ఎస్ నిల్చొని వేస్ట్ అన్నట్టు, దాని గురించి ఏమంటారు?
జూబ్లీహిల్స్ ఎన్నిక ఎట్లా ఉన్నదన్న అంటే దాదాపు యాభై వేలకు పైచిలకు దొంగ ఓట్లను తయారు చేయించి డైరెక్ట్ నవీన్ కుమార్ అనే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఓటర్ ఐడి కార్డుల పంపిణీ చేసిండు. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ కాని పిల్లలకు కూడా దొంగ ఓట్లు వేయించిండు. నాన్ లోకల్ వాళ్ళకు, బీహార్ వాళ్ళకు కూడా తెలంగాణలో ఓట్లు వేయించి జూబ్లీహిల్స్ లో దొంగ ఓట్లు వేయించుకుని గెలిచిండు. పబ్లిక్ గెలుపు అయితే నవీన్ది కాదు.